గుండె చెదిరిన వారిని బాగు చేసే బలవంతుడైన దేవుడు. ఈ మాట చెప్పినప్పుడు నిన్న చాలా దుఃఖం వచ్చింది నాకు. అంటే ఆనెస్ట్గా చెప్తున్నాను, దాంట్లో దాపర్కం ఏం లేదు. ఈ మాట చెప్పినప్పుడు గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడు అనే మాట చెప్పినప్పుడు చాలా కొంతసేపు ఒక 10-15 నిమిషాలు చాలా సతమతం అయ్యాను నేను. ఎందుకు అనగా నాన్నగారికి, మన యేసు అనుచరులకి, లేకపోతే కోఆర్డినేటర్స్కి కానీ, యేసు అనుచరులతో నాన్నగారితో సన్నిహిత సంబంధం ఉన్న వారికి బాగా తెలుసు ఈ మాట, వాక్యమును యాకోబుకి ఇచ్చిన దేవుడు అని. ఈ పాట చాలా ఇష్టం నాన్నగారికి. ఏ సభల్లో అయినా, సువార్త సభల్లో, ఏ సభలో అయినా సరే నాన్నగారు వాక్యము బోధించే ముందు ఆయన బైబిల్ ఎత్తిపెట్టి ఈ పాట పాడించేవారు. గుండె చెదరని వారిని బాగు చేసే దేవుడు. అమ్మా, ఈరోజు వాక్యమును యాకోబుకిచ్చిన దేవుడు గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడు యెహోవా దేవుడు. దేవుని మీద ఆధారపడాలి. దేవుని మీద ఆధారపడి ప్రభువా, గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడు నాయన, నన్ను ఆదరించే దేవుడు ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకుని ఆయన అని నువ్వు అడగాలి. ప్రభువారిని అడగాలి. ప్రభువారిని అడిగినట్లయితే ప్రభువారు నిన్ను ఆదరించే దేవుడు అమ్మా. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లమ్మ, నమ్మకం అంతే మనకున్నది. The only thing what we rely on is the faith. శాంతి సమాధానం దయచేసే దేవుడు. అంత శక్తివంతమైన దేవుడిని మనం సేవిస్తున్నాం. అంత శక్తివంతమైన దేవుడిని నువ్వు సేవిస్తున్నావు. నువ్వు నమ్మిన దేవుడు శక్తివంతమైన దేవుడు. నువ్వు నమ్మిన దేవుడు ఆలోచనకర్త. నువ్వు నమ్మిన దేవుడు బలవంతుడైన దేవుడు. ఒక ఉదాహరణ చెప్తాను. అనేక సార్లు మా చిన్న కూతురు ఉంది, జూలీ అండ్ రేమ. మేము ఫ్లోరిడా బీచ్కి వెళ్ళాం. ఫ్లోరిడా బీచ్కి వెళ్ళినప్పుడు ఈ గవ్వలు, సముద్రంలో గవ్వలేరింది అనమాట. గవ్వలేరి ఒక చిన్న బకెట్లో పెట్టుకుంది. బకెట్లో పెట్టుకున్నప్పుడు ఆ బకెట్ చాలా కొంచెం బరువు ఎక్కిపోయింది. ఇసుక అంతా నింపేసి ఆ ఇసుకలో దాంట్లో బకెట్లో బరువు ఎక్కిపోతే నడవలేక నడుస్తుంది. అప్పుడు నేను అన్నాను, అమ్మ ఆ బకెట్ నాన్న నేను పట్టుకుంటాను తల్లి అన్నాను. అంటే no daddy I will carry it అన్నది. కానీ మొయ్యలేకపోతుంది, ఆ బరువు మోయలేకపోతుంది, బరువు మోయలేకపోతుంది. మళ్ళీ తర్వాత ఒక 4 అడిగేసిన తర్వాత ఏమనుకుందో ఏమో, ఎందుకు వచ్చిందిలే ఎత్తుకుంటా అన్నాడు కదా, సరేలా అని daddy can you carry me అన్నది. అయితే ఎత్తుకున్నాను. ఎత్తుకున్న తర్వాత ఓ చేత్తోని ఆ పాపని, కుమార్తెను ఎత్తుకున్నాను, ఓ చేత్తోని ఆ బకెట్ పట్టుకుందాం అనుకున్నాను. అని అడిగితే, నాన్న బకెట్ నాన్న నిన్ను ఎత్తుకున్నాను కదా అంటే, no daddy I will hold the bucket అంటే బకెట్ నేను పట్టుకుంటాను అని అన్నది. రాత్రి బలవంతుడైన దేవుడు అనే ఈ మాట రాస్తూ, ఈ మాట నోట్స్ రాస్తూ నేను అనుకున్నాను కదూ, అనేక సార్లు నా మాట జాగ్రత్తగా వినాలి, నేను ముగించేస్తున్నాను. అనేక సార్లు జూలి నా చిన్న కుమార్తె, చిన్న తల్లి వలె మనం బరువు మోస్తూ ఉంటాం.
బరువు మోయలేని బరువు. ఆ బకెట్లో నిస్పృహ, నిరాశ, ఆ బకెట్లో డిప్రెషన్, ఆ బకెట్లో యాంగ్జైటీ, ఆ బకెట్లో భయాలు, ఆ బకెట్లో ఆ వివాహంలో విఫలము, ఉద్యోగంలో విఫలము, ఆ విద్యలో విఫలమైపోయిన ఆ గిల్ట్ క్యారీ చేస్తూ బకెట్లో మనం వెళ్తూ ఉంటాం. ఆ నడుస్తున్నప్పుడు ప్రభువారు వచ్చి, స్పర్జన్ స్పర్జన్ నువ్వు బరువు మోస్తున్నావు, స్పర్జన్ స్పర్జన్ నీ జీవితంలో అశాంతి, నీ జీవితంలో సమాధానం లేదు, స్పర్జన్ నీ జీవితంలో నిస్పృహ, నిరాశ, కృంగుదల, డిప్రెషన్ ఉంది, స్పర్జన్ నీ జీవితంలో చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయి, స్పర్జన్ నా మాట విను, ఆ బకెట్ నాకు ఇయ్యి అని అంటే మనం ఏం చేస్తాం తెలుసా? నా చిన్న కూతురు చేసినట్టు మనం ప్రభువారికి అప్పచెప్తాం, కానీ ఆ బకెట్ మనమే పట్టుకోవాలని ఆశపడుతూ ఉంటాం. ఈరోజు ఒక శుభకరమైన వార్త నీకు. నిన్ను ఎత్తుకుంటమే కాకుండా, అమ్మా నా మాట వింటున్నావు కదా, నిన్ను ఎత్తుకుంటమే కాకుండా, నీ గురించి ఆలోచిస్తమే కాకుండా ఆ బరువును కూడా మోయగలిగిన శక్తి ప్రభు వారికి ఉంది. ఏ బరువు అయితే మోస్తున్నావో, ఏ బరువు భారాలు మోస్తూ మోస్తూ అలసిపోయావో, ఏ బరువు అయితే మోస్తూ ప్రభు ఇంకా నేను మోయలేను, ఈ బరువు మోయలేను, ఈ గిల్ట్, ఈ షేమ్ నేను మోయలేను అని అనుకుంటున్నావేమో, ప్రభువారు పిలుపు ఇస్తున్నారు ఈరోజు. నిన్ను లేవనెత్తాలని, నిన్ను ఆయన సంరక్షించాలని, నీతో పాటు నీ బరువులు కూడా మోయాలని ఆశపడుతున్నాడు.